రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని మా కుటుంబాల్ని క్షేమంగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్య. తొంభై ఒకటవ కీర్తన ఏడవ వచనము. నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. అవును దేవా, మా పక్కన వెయ్యి మంది శత్రువుల వలె కూడినను, శత్రువుల వలె మమ్మల్ని పొంచి ఉన్నను, మమ్మల్ని నాశనము చేయాలని ఆలోచిస్తుండగను పదివేల మంది మా కుడి ప్రక్కను ఉండగా తండ్రి మాకు ఏ అపాయము రానియని గొప్ప దేవుడవు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాము. అన్ని విషయాల్లో మాకు తోడై ఉండి మా శత్రువులు అలాగే సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపిస్తూ క్షేమముగా దినదినము నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా తండ్రి, మేము ఈ దినమంతా చేసిన పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మాకు విజయమును అనుగ్రహించిన గొప్ప దేవా స్తోత్రాలు తండ్రి. ఏ ఆటంకాలు ఏ అడ్డంకులు రాకుండా మాకు తోడై మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి.
పరిశుద్ధమైన గొప్ప దేవ, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని నీ నామంలో స్వస్థపరచండి. గొప్ప తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. వైద్యులకు పరమ వైద్యుడవు తండ్రి నీవే. అనారోగ్యంతో దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ప్రతి వ్యక్తిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. పరిశుద్ధుడైన తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారికి విడుదలను దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, భార్య భర్తల మధ్య విభేదాలు ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. శాంతి, సమాధానము, నెమ్మది, దీర్ఘశాంతమును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, ఎంతమంది అయితే ప్రభువా ఏ విషయాల్లో బాధపడుతున్నారో, ఒంటరిగా ఉండి కృంగిపోతున్నారో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి తోడై ఉండండి తండ్రి. దేవా, మాకును తోడై ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. పడుకొని చుండగా మంచి నిద్రను దయచేయండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని తండ్రి, ఈ దినమంతయు తోడై ఉన్నందుకు వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ పడుకొని చుండగా తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.